Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే పెన్షనర్లకు గుడ్ న్యూస్, ఎనభై ఐదు లోపు ఎవరైతే పెన్షన్లకు సంబంధించి ఎనభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నారో వారికి అందరూ కూడా ప్రభుత్వం అయితే పెన్షన్ను మరో ఐదు వందల నుండి వెయ్యి రూపాయలు పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని ప్రాథమిక సమాచారం. అయితే ఇందులో భాగంగానే ఎస్బీఐ హెచ్చరికలు అయితే ఒకటి జారీ చేయడం జరిగింది. బ్యాంకు ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షనర్లకైతే ఫోన్ చేయదని ప్రాథమిక సమాచారం అందరికీ తెలిసిన విషయమే. ఏ వివరాలు అయితే కూడా అడగదు. కేవలం దీనికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్కి సంబంధించి వారి యొక్క ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా ఉంటున్నాయో వారికి ఎస్ఎంఎస్లను ఎస్ఎంఎస్ రూపంలోనే పంపించడం అయితే జరుగుతుంది. అయితే ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే పెన్షన్లను చెల్లింపులను తొందరగా చేసేందుకు పెన్షన్ పేమెంట్ ఆర్డర్ వెరిఫికేషన్ చేయాలని కూడా చాలామంది చెబుతుంటారు. వెంటనే చర్యలు చేయకపోతే పింఛన్ ఆగిపోతుందని బ్యాంకుకు సంబంధించి అధికారులు అయితే నోటి మనకు ఇన్ఫర్మేషన్ అయితే జారీ చేయడం జరుగుతుంది. కానీ ఇటువంటి వాటిలో బ్యాంక్ ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షన్లకు అయితే ఫోన్ చేయదని ప్రాథమిక సమాచారం. తెలియని వారి నుంచి వచ్చిన లింకులపై ఎటువంటి పరిస్థితులు కూడా క్లిక్ చేయొద్దని, యూజర్ నేమ్, పాస్వర్డ్లను, ఏటీఎం పిన్లను కూడా ఎవరితో పంచుకోవద్దని కూడా తెలియజేయడం జరిగింది. అయితే వీటిలో భాగంగానే సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి కొత్త ధరల్లోకి అమల్లోకి తీసుకురావడానికి ఐజిఎస్టీ సర్దుబాటే కారణమని చెబుతున్నారు. ఏది ఏమైనా ఇవన్నీ కూడా త్వరలోనే ఇంప్లిమెంట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఎనభై సంవత్సరాలు అయితే దాని తక్కువ దానికి లోపున్న వారికి అందరూ కూడా పెన్షన్ అనేది మరో విధానంలో పంపిణీ చేయాలని ఆలోచన చేస్తున్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.